ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ, తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. Shrimad Bhagavatam ప్రథమ స్కంధం నాలుగవ అధ్యాయం. వ్యాసుడు నారదుడు చెప్పినది విని సంతోషించి భాగవత రచన ప్రారంభించడం. శౌనకుడు సూతుడిని, ఓ మహానుభావ, శుకమహర్షి చెప్పినటువంటి ఈ భాగవత కథని కొనసాగించండి. ఈ కథ ఏ యుగంలో ఏ ప్రదేశంలో ఉద్భవించింది? ఎవరి అభ్యర్థన మేరకి శ్రీ వేదవ్యాసుడు ఈ భాగవతాన్ని రచించాడు? శుకమహర్షి అయితే ఒంటరిగా ఉండేవాడు, యోగీశ్వరుడు. ఆయన హస్తినాపురానికి ఎలా వెళ్ళాడు? రాజర్షి అయిన పరీక్షితుకి శుకమహర్షికి జరిగిన ఏ సంవాదం వలన శుకుడు ఈ భాగవత కథని వినిపించవలసి వచ్చింది? ఎందుకంటే శుకుడు గృహస్థుల ఇళ్లలో చాలా కొద్దిసేపు మాత్రమే, అంటే గోవు నుంచి పాలు పితకడానికి ఎంత సమయం పడుతుందో అంతేకాలం వారిని పవిత్రులను చేయడానికి వెళతాడు. ఓ సూత మహర్షి, ఉత్తమ భక్తుడు అని అభిమన్యుడి కుమారుడైన పరీక్షిత్తుని అంటారు. ఇతని జన్మ సంబంధమైన విషయాలు మాకు చెప్పండి. ఏ కారణం చేత పాండవుల గౌరవాన్ని ఇనుమడించేవాడైన పరీక్షిత్తు తన సర్వసంపదలన్నీ వదిలి గంగా తీరానికి వెళ్ళాడు అని అడిగాడు. వారందరికీ సూతుడు చెప్పడం మొదలుపెట్టాడు. ఓ ఋషీశ్వర్లారా, ద్వాపరయుగం మూడవ పాదం అంతంలో పరాశర మహర్షికి సత్యవతికి శ్రీహరి కళతో వ్యాసుడు పుట్టాడు. ఆయన ఒకరోజు సరస్వతీ నది స్నానం చేసి సూర్యోదయ సమయంలో ఆ నది ఒడ్డున కూర్చుని ఉన్నాడు. అప్పుడు ఆయన తన దివ్యదృష్టితో కలియుగం భూమి మీదకి రావడం గమనించాడు. ప్రజలు చిన్న శరీరాలతో ఉన్నారు. వారు శక్తిహీనులుగాను మందబుద్ధులుగాను దేని మీద శ్రద్ధ లేకుండాను ధైర్యహీనులై స్వల్ప ఆయువుతో ఉండడం చూశాడు. జీవులు ఇలా ఉండటం దివ్యదృష్టి ద్వారా ఆయన చూసి సంపూర్ణ వర్ణాశ్రమాలకు హితకరం అయ్యే విధంగా వేదాన్ని నాలుగు భాగాలుగా విభజించాడు.
ఇవి ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం మరియు అథర్వణ వేదం. ఇతిహాస పురాణాలని ఐదవ వేదంగా చేశాడు. అప్పుడు పైలుడు ఋగ్వేదాన్ని ఆమూలాగ్రంగా నేర్చుకున్నాడు. జైమిని పండితుడు సామవేదాన్ని, వైశంపాయనుడు యజుర్వేదాన్ని, అంగీరసగోత్రుడైన సుమంతముని అథర్వణ వేదాన్ని నేర్చుకుని ఆయా వేదాలలో నిపుణులయ్యారు. నా తండ్రి సూతుడు అయిన రోమహర్షుడు ఇతిహాస పురాణాల్లో ఆరితేరాడు. ఇలా ఈ ఋషులందరూ తమ తమ శిష్యులకి వీటన్నిటినీ నేర్పించారు. ఆ శిష్యులు వీటిని మిగతా శిష్యులకి ఉపదేశించారు. ఇలా ఈ శిష్యుల నుంచి ప్రశిష్యులకి అలా ఈ వేదాలు అనేక శాఖలుగా విస్తరించాయి. స్వల్పబుద్ధి ఉన్న పురుషుల ద్వారా కూడా ఈ వేదాలు ధారణ చేయడానికి వీలుగా ఉండాలని శ్రీ వేదవ్యాసుడు ఒకే వేదాన్ని నాలుగు భాగాలుగా విభజించాడు. ఆ తరువాత ఆలోచించి స్త్రీలు మిగతా వర్ణాల వారికి కూడా ఈ వేదసారాన్ని అందించాలనే ఉద్దేశంతో శ్రీ వేదవ్యాసుల వారు మహాభారతాన్ని ఆవిష్కరించారు. ఆయన అన్ని వర్గాల వారికి మంచి జరగాలని, వారిలో జ్ఞానం పెంపొందాలనే ఉద్దేశంతో ఈ వేదాలతో మహాభారతంతోనూ సంతృప్తి చెందగా ఏకాంతంలో ఆలోచించసాగారు. సరస్వతీ నది ఒడ్డుకు వెళ్ళి ఈ విషయమై ఏం చెయ్యాలా అని మదనపడ్డారు. ఆ సమయంలో వీణను మీటుతూ నారదుడు అక్కడికి చేరాడు. ఆయన రాకను గ్రహించి వేదవ్యాసుడు నమస్కారం చేసి పూజించి ఉచితాసనం మీద కూర్చోపెట్టాడు. శ్రీమద్భాగవతంలో ప్రథమ స్కంధంలో ఇది నాలుగవ అధ్యాయం. రేపటి రోజున ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని ప్రథమ స్కంధమైన ఐదవ అధ్యాయంలో నారదుడు హరికీర్తనం చేయడం, వేదవ్యాసుడి మనసు కుదుట పడడం అనే విషయం మన మోహనవాణి ద్వారా చదువుకుందాం. శ్రోతలందరికీ ధన్యవాదాలు.